అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకెవరితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతన్నలు ఎవరైతున్నారో మీ అందరికైతే మన రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రైతుబంధు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ రైతుబంధు పడని వారికైతే అందరికైతే రైతుబంధు డబ్బులు అయితే పడ్డాయన్నమాట. రీసెంట్గా మీరు చూసుకుంటే నిన్న మొన్న వచ్చేసి అరెకరం ఎకరం ఉన్న వాళ్ళకైతే పడ్డాయన్నమాట. ఎకరం 2 గుంటలు, అలానే 2 ఎకరాల 5 గుంటలు ఇలా ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే రాలేదు. చాలా వరకు రైతులు కూడా నాకైతే మెసేజ్ చేస్తున్నారు, అన్న నాకు 2 ఎకరాల పైన ఉంది ఇంకా రైతుబంధు రాలేదన్న, అన్న నాకు ఎకరన్నర ఉంది ఇంకా రాలేదు, ఎకరం 10 గుంటలు ఉంది అన్న ఇంకా నాకు పడలేదు అని చెప్పి చాలా వరకు నాకైతే మెసేజ్ అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పుడు రైతన్నలు ఎవరైతున్నారో ఎకరం, ఎకరన్నర, ఎకరం 2 గుంటలు, 5 ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ రైతు బంధు అయితే విడుదల చేయడమే జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా ఇంకా రైతులకి రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీకు ఎన్ని గుంటలని ఉన్నాయని కూడా మాకైతే ఖచ్చితంగా కింద మెసేజ్ చేసినట్లయితే మీకు ఎప్పుడు వస్తాయనే దాని గురించి కూడా మేమైతే స్పష్టంగా మీకైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే అందరూ ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రైతుబంధు సంబంధించి మనకి ఏమని చెప్పారంటే రీసెంట్గా వచ్చేసి రైతుబంధు అయితే చాలా వరకు అందరికైతే పడ్డాయి, కొంతమందికి అయితే పడలేదు. మరి మిగతా వాళ్ళకి మాకు ఎప్పుడు పడతాయన్నా, అసలు మాకు ఎప్పుడు రావట్లేదు, ఇవే ఇంత లేట్ అయితే రైతు భరోసా కూడా ఇంకా చాలా లేట్ అవుతుందేమో అని చెప్పి అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రైతుబంధు అనేది ఆల్రెడీ అందరికైతే పడుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి, మీ అకౌంట్ అయితే యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి. అకౌంట్ యాక్టివ్గా లేకపోయినా రైతుబంధు అమౌంట్ అనేది అయితే ఆగుతుందన్నమాట. ఖాతాను మీరు చాలా రోజుల నుంచి వాడకపోయినా అది ఖచ్చితంగా ఇన్యాక్టివ్గా అయితే అవుతుందన్నమాట. ఖాతాను ఖచ్చితంగా వాడాలి, వాడకపోతే మీ అకౌంట్లో అయితే పైసలు అయితే పడవన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాంకుకి వెళ్ళి అయితే ఖచ్చితంగా అందరైతే ఒకసారి సంప్రదించండి, అప్పుడు మీకు చెప్తారనమాట. ఒకవేళ ఖాతాలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఖాతా ఏమైనా అయినా కూడా వాళ్ళు చెప్తారు. ఇవి క్లారిఫై చేసుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.